ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. జీవితంలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆదాయం తగ్గి ఖర్చులు పెరుగుతాయి. అలాంటప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని దైవ పరిహారాలను శాస్త్రోక్తంగా ఇవ్వబడ్డాయి. ఆ పరిహారాలను పాటించడం ద్వారా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారని పండితులు సూచిస్తున్నారు. మరి మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ఏ పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. numerology ప్రకారం ఎన్నో శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్షల్లో మీకు డబ్బు రావాలంటే ఒక అద్భుతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటంటే, ఒక తెల్లని పేపర్ తీసుకుని ఆ పేపర్ మధ్యలో ఒక సర్కిల్ గీసి ఆ సర్కిల్లో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అనే నెంబర్ను రాయండి. తరువాత మీరు ఎంత డబ్బులు కావాలనుకుంటున్నారో అలాగే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఆ పేపర్లో రాసి ఆ పేపర్ని మడత పెట్టి మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేయండి. తరువాత పూజ గదిలో ఉన్న ఈ పేపర్ని తీసి మగవారు అయితే జేబులో పెట్టుకోవాలి. అదే ఆడవారు అయితే తమ పర్సులో పెట్టుకోండి. ఇంట్లో ఉండేవాళ్లు అయితే రాత్రి మీరు నిద్రపోయేటప్పుడు మీ దిండు కింద పెట్టుకుని నిద్రపోండి. రోజూ ఉదయం నిద్రలేవగానే ముందుగా ఈ పేపర్లో ఉన్న నంబర్ని ఒక నిమిషం పాటు చూసి మళ్లీ ఆ పేపర్ని పడతపెట్టి మీ వీలుని బట్టి జేబులో కాని పర్సులో కాని మీ దిండు కింద కాని పెట్టుకోండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. మీరు ఊహించని అద్భుతాలు జరుగుతాయి. త్వరలోనే మీరు రాసిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన పరిహారాన్ని మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. విపరీతమైన ధనయోగం ప్రాప్తిస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూసుకున్నా ఎన్నో శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. వాటిని పాటించడం వల్ల మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుందట. మనం వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకులకు అత్యంత శక్తి ఉందని పండితులు అంటున్నారు. మీ సంపదను రెండింతలు చేయడంలో ఈ ఆకులు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయని జ్యోతిష్యం వివరిస్తుంది. బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చేయాలంటే ముందుగా స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ ఆకులను మీ పర్సులో పెట్టుకోండి. పూజించిన బిర్యానీ ఆకును పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిమీద మీ కోరికను రాసి ఆ బిర్యానీ ఆకుని కాల్చండి.
ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను పూల మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే తులసి మొక్క చాలా ఉపయోగపడుతుందని పండితులు సూచిస్తున్నారు. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారని నమ్మకం. ఒక ఐదు తులసి ఆకులను తీసుకుని వాటిని ఒక ఎర్రటి గుడ్డలో మూటలాగా కట్టండి. తరువాత దీన్ని మీరు డబ్బును దాచుకునే బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శుక్రవారం పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో తులసి ఆకులను పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీంతో మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో ఆకు పూజ చేయించండి. ఈ పూజించిన తమలపాకులకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజించిన ఈ తమలపాకులను మీ పర్సులో కాని మీ బీరువాలో కాని పెట్టుకోండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఆదాయం బాగా పెరగాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. రావి ఆకులో సర్వదేవతలు నివసిస్తారని నమ్మకం. రావి చెట్టులో బ్రహ్మ, విష్ణువు, మహేషులు ఉంటారని చాలామంది భక్తుల నమ్మకం. ఈ రావి చెట్టును పూజించడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని విష్ణు పురాణం వివరిస్తుంది. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తీసుకుని దానిమీద దీపం కుందిపెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు, కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు వారంలో ఒక రోజైనా సరే నీటిలో ఒక రావి ఆకును వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి అంతా తొలగిపోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకుని దాన్ని మీ దిండు కింద పెట్టుకుని నిద్రపోతే మీ అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయట. అలాగే మీకు అనారోగ్య సమస్యలు కూడా రావట. కాబట్టి అప్పులతో సతమతమవుతున్నవారు, అనారోగ్య సమస్యలతో కష్టపడుతున్నవారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకుని నిద్రించడం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్ల దారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమ కాలికి మాత్రమే నల్ల దారం కట్టాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన నాలుగు లవంగాలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్లు పెట్టి అస్సలు నిద్రపోకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుంది. చాలా మంది ఏదైనా కొన్న తర్వాత బిల్లులను పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అనవసరమైన బిల్లులు, కాగితాలను పర్సులో పెట్టుకోకూడదు. ఇది ఆర్థిక నష్టానికి కారణం కావచ్చు. పర్సును ఎప్పుడూ ఎడమ జేబులో పెట్టుకోవాలి. ఎడమ జేబులో పర్సు ఉంచుకోవడం వల్ల డబ్బు ఆదా అవుతుంది. ఇది అనవసరమైన ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే చిరిగిన నోట్లను పర్సులో ఉంచుకోవడం మానేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఉపయోగించే పర్సును నేలపైన పెట్టకూడదు. ఎందుకంటే మనం ఉపయోగించే పర్సు లక్ష్మీదేవితో స్వరూపమే. అలాగే చాలామంది బయటకు వెళ్లి తిరిగి వచ్చిన తరువాత కాళ్లు కడుక్కోకుండానే ఇంట్లోకి నేరుగా వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు ప్రతి ఒక్కరూ కాళ్లు కడుక్కుని ఇంట్లోకి రావాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.